ఇబ్బంది అయినా మేమున్నామని దశాబ్ద కాలంగా ఈ పార్టీ పక్షాన, కార్మికుల పక్షాన ఉండి నడిపిస్తున్న పార్టీ ఈ సిఐటి పార్టీ పెద్దలు రమేష్ గారికి, రమణ గారికి, మరియు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన శైలబ్ బాబు సిపిఎం రాష్ట్ర కార్యవర్గానికి, మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మరియు వార్పెన్ మరియు వైపన్ మరియు కార్మికులు అన్ని సంబంధించింది ఏంటంటే రోజుకు రెక్కాడితేనే దొక్కాడని జీవితాలు ఈ సిరిసిల్ల పట్టణంలో దాదాపు 10,000 మంది ఈ కార్మికులు ఇందులో ఈ వరుసగా ఈ కార్మికులు అనేది మొత్తం దాదాపు ఈ మూడు వర్గాలకు సంబంధించిన వాళ్ళే ఈ పూర్తి స్థాయిలో పట్టణంలోని ఈ కార్మికులు ఉంటారు. వాళ్ళకి మద్దతుగా ఈ మంచి ఆలోచనతోటి, ఎందుకంటే గత పెద్దలు కేసీఆర్ గారు దాదాపు పట్టణంలో ఆకలి చావు ఉండద్దని ఒక ఆలోచన కొరకు ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు స్వయంగా నాకే ఫోన్ చేసి, చక్రపాణి గారు మనం సిరిసిల్లాల ఆకలి చావులు కావద్దంటే మనం ఏ మాదిరిగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు ప్రకటిస్తే, సార్ వాళ్ళకు ఉపాధి కావాలి, కూలీ రేట్లు తక్కువ ఉంటాయి, అది గవర్నమెంట్ ఆర్డర్లు ఇచ్చి ఖచ్చితంగా 2 రూపాయల కూలిని మనం 5 రూపాయలు చెల్లిస్తే కార్మికులు బాగుపడతారు. కాబట్టి దానికి పెట్టుబడిదారులు అనేటోళ్లకు మనం భరోసా ఇస్తే ఖచ్చితంగా సిరిసిల్ల కార్మికులకు ఆకలి చావులు అనేది ఉండదని చెప్పి అని మాట్లాడిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. అప్పుడు ఆ పెట్టుబడిదారులకు నీకు రూపాయి లేకుండా మేము ఇస్తామని చెప్పి అప్పుడు కార్మికులకు దాదాపు 7-8 వేలు నెలకు వచ్చేటి, ఖచ్చితంగా నెలకు 15 నుంచి 20 వేలకు తక్కువ రావద్దని చెప్పి పెద్దలు కేసీఆర్ గారు మన కార్మికుల పక్షాన ఖచ్చితంగా ఉండి ఆ కూలీ రేట్లు నిర్ణయం చేయాలి. ఎంత అంటే 2 రూపాయలు, 2 రూపాయలు కాదు, 5 రూపాయలు ఇది, 6 రూపాయలు ఇది, అది ప్రభుత్వమే భరిస్తుంది, కానీ కార్మికులను ఆదుకోవాలని చెప్పి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు ఇవాళ ఆ రోజు ఆ కూలీ రేట్లు ఖచ్చితంగా మనమే నిర్ణయం చేసుకొని ఈ కూలీ అయితే బాగుంటుందంటే అప్పుడు టెక్స్టైల్ గారు, ఏడీ గారు కానీ ఇటు కార్మికుల పక్షాన ఈ రేటు అని చెప్పి మేడం చెప్పగానే అప్పుడు 11 రూపాయలు ఆసామికి ఇవ్వాలి, 5 బావుల కార్మికులకు ఇవ్వాలని చెప్పి మన తరపున నిర్ణయం చేసుకొని వైపన్ కానీ కార్మికులకు కానీ ఆనాడు గవర్నమెంట్ ఏడీ పక్షాన్ని పిలుచుకొని నిర్ణయం చేసి ఇచ్చి ప్రభుత్వం నడిపించింది. దాదాపు 8 సంవత్సరాలు ఇవాళ మన సిరిసిల్ల పట్టణంలో కార్మికులు ఆదుకున్నది. కానీ ఇప్పుడు ఉన్న రేట్లు తగ్గించి కనీసం కార్మికునికి ఏ కూలి ఇవ్వాలి, ఆసాములకు ఏ కూలి ఇవ్వాలి, అసలు వైపనులకు ఏం రేటు ఇవ్వాలి, ఏది లేకుండా ఉల్టా 4-5 రూపాయలు తగ్గించి కూలీ రేట్లు ఆసాం దగ్గరకు పోతే మాకేం తెలుసండి, మాకే 4 రూపాయలు తగ్గించినారని చెప్పు ఆసాములు అంటారు. సేట్ల దగ్గరకు పోతే అసలు కూలీ నిర్ణయం చేయలేదు, మేమేం చేస్తామని చెప్పి సేట్లు అంటారు. ఇది చాట్ల తౌడు వచ్చి కుక్కల కొట్లాట పెట్టించినట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మొన్నటికి మొన్న ఒక 6 నెలల క్రితం మేము ఆషామాషి కాదు, మేము నియంత్రణ 24 గంటలు మీకు కార్మికులను ఆదుకుంటాం, మీకు 24 గంటలు మీకు పరిశ్రమ అందిస్తాం, మీకు కూలీ రేట్లు మంచిగా ఇస్తాం, తర్వాత 24 గంటలు పరిశ్రమ కేసీఆర్ ప్రభుత్వం 6 నెలలు ఇచ్చింది, మేము సంవత్సరం పొద్దు నడిపిస్తామని చెప్పి గొప్పల మాట్లాడే కాంగ్రెస్ నాయకులు మరి ఏమైందో కనిపించలేరు. మరి 24 గంటలు పవర్లు బంద్ ఉండకుండా సంవత్సరం పొద్దు నడుపుతా అన్న వ్యక్తులు ఇవాళ ఏడాది అర్థం దగ్గరికి వస్తే కనీసం ఈ చీరలు 2 చీరలు ఇస్తాం ఇస్తామని చెప్పి 6 నెలల నుంచి ఇప్పటికి 2 నెలలు అవుతుంది. యారన్ డిపో అంటూ పెట్టిర్రు వేములవాడ కాడ. ఆ యారన్ డిపో తీసుకొచ్చుకుందాం అంటే ఒక పెట్టెకు 40-50 రూపాయలు అని అంటుర్రు. మరి లోకల్ ఉంటే ఇలా కార్మికులు కానీ అదొక సమస్య ఉంది. రెండోది సమస్య సృష్టించేదానికి అక్కడ పెట్టినట్టు అనిపిస్తుంది. కానీ దానికి తోడు ఇప్పుడు దాని రేట్లకు అది అట్లుందంటే గవర్నమెంట్ ఇప్పుడు కూలీ రేట్లు మాకు 4 రూపాయలు 5 రూపాయలు తగ్గించిందని అనుకుంటూ కనీసం 5 రూపాయలు ఎంత కూలీ ఇస్తుర్రు, డిక్లేర్ చేసిన దానికి మళ్ళీ 3 రూపాయలు 6 రేట్లు తగ్గించిందట. అది ఎందుకు తగ్గిస్తున్నారో మాకు అర్థమైతలేదు. మరి వీళ్ళ కార్మికులను ఆదుకుందామని చెప్పి ఆలోచన ఉన్న వ్యక్తులు ఇవాళ కూలీ రేట్లతోటి ఆడుకుంటూ ఇవాళ రోడ్ల పాలు చేసిన ఇప్పటికీ 6 సంవత్సరం అవుతుంది. సంవత్సరం చిల్లర అయినా కానీ ఇవాళ కార్మికులకు పని లేకుండా రోడ్ల పాలు అవుతుర్రు. ఇంకా సుధా మీకు శ్రమధర్మం లేదా అని చెప్పి ఈ సభాముఖంగా మేము అడగడం జరుగుతుంది. ఇప్పటికైనా ఆ రేట్లు గవర్నమెంటే ఇవాళ రైతు బంధువు అని చెప్పి మేము 2 లక్షల రుణమాఫీ అన్నాం, ఇవాళ ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అన్నాం. కూలీ రేట్లు తగ్గియడానికి రైతుల తర్వాత నేతలే అనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదా? కూలీ రేట్లు తగ్గియకుండా గత కూలీ రేట్లు ఇచ్చుకుంటూ మరి ఎంత కష్టం ఉంది ఏందని చెప్పి ఆలోచించి ఇవి మాకు పుణ్యానికేం అడుగుతలేరు ఈ కార్మికులు, ఈ ఆసామి గాని పుణ్యానికేం అడుగుతలేరు. కాబట్టి శ్రమకు తగ్గ ఫలితం కావాలని కోరుకుంటున్నారు సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కానీ మటు కార్మికులు కానీ. ఖచ్చితంగా ఎన్నో కోట్ల రూపాయలు మేము వేల కోట్ల రూపాయలు రైతు బంధు ఇస్తామంటాం. అందులో బాగానే బిడ్డగుండా ఒక 20-30 కోట్లు అవుతాయి. దానిలో మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కార్మికులను ఖచ్చితంగా కూలీ రేట్లు ప్రకటించి మరియు ఆసాములకు కార్మికులకు వైపనుకు మన వార్పలకు ఖచ్చితంగా ఈ భీముకి ఈ కూలి అని చెప్పి ఏడి గారు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా ప్రకటించి వీళ్ళను సమ్మె విరమించేసి ఖచ్చితంగా పనుల్లోకి రేపటి లోపలనే చేయాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.